Deputy C M Pawan Kalyan పిటిషన్పై ఢిల్లీ హైకోర్టులో విచారణ జరిగింది. వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగేలా సోషల్ మీడియాలో పోస్టులపై పిటిషన్ దాఖలు చేశారు. పవన్ కళ్యాణ్ తరపున ప్రముఖ న్యాయవాది సాయి దీపక్ వాదనలు వినిపించారు. కేసును టిమ్ కింగ్ స్టబ్ కసీవా తరపు న్యాయవాదులు వాదించారు. కోర్టుకు చాలా మంది ప్రముఖులు వచ్చారని సాయి దీపక్ చెప్పారు. కొందరు సోషల్ మీడియాలో వేదికగా రెచ్చిపోతున్నారని అన్నారు. ఫిర్యాదుపై చర్యలు తీసుకోవాలని మెటా, గూగుల్, ఎక్స్లను కోర్టు ఆదేశించిందని అంటున్న సాయి దీపక్తో మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ face to face.
Delhi హైకోర్టులో ఈరోజు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి కోర్టు కేసు చాలా ఒక బిగ్ బ్రేకింగ్. చాలామంది ఇప్పటికీ కూడా నటీనటులు అనుకోవచ్చు, చాలామంది ఢిల్లీ హైకోర్టుని కూడా సన్ అంటే వారి వారి వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగే విధంగా పలు అంటే చాలామంది కూడా హై ఢిల్లీ హైకోర్టుకు రావడం జరిగింది. అయితే ఈరోజు ముఖ్యంగా కేసుకి సంబంధించి అంటే తన వ్యక్తిగత గోప్యతకు భంగం కలిగే విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి సోషల్ మీడియా వేదికగా సంబంధించినటువంటి మ్యాటర్ మీద ఈరోజు ఢిల్లీ హైకోర్టుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దాని మీద ప్రముఖ న్యాయవాది సాయి దీపక్ గారు ఆ పిటిషన్కి సంబంధించినటువంటి వాదనలు వినిపించారు. ఇప్పుడు మనతో పాటు సాయి దీపక్ గారు ఇక్కడ ఉన్నారు. Sir, good evening sir. Yeah, today అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి పిటిషన్ ఏంటి సార్, అసలు మ్యాటర్ ఏంటి?
అంటే ఈ సంవత్సరం ఏం జరిగిందంటే ఢిల్లీ హైకోర్టులో సెలబ్రిటీస్ చాలామంది ఇక్కడ వచ్చి సూట్స్ ఫైల్ చేయడం మొదలుపెట్టారు.
ఓకే
బేసిక్లీ వాళ్ళ పర్సనాలిటీ రైట్స్ని ప్రొటెక్ట్ చేయడానికి.
ఓకే
అంటే ఇది క్రిటిసిజం నుంచి కాపాడుకోవడానికి కాదు, కానీ ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే సెలబ్రిటీస్ పేరుతో మర్చెండైజ్ అమ్ముతారు, లేకపోతే they run fake pages.
ఓకే okay
Fan page అని దాంట్లో రాసి ఉండదు, కానీ వాళ్ళ పేరు ఫోటో అంతా ఉంటుంది ఆఫ్ the celebrity. Then అక్కడ నుంచి వాళ్ళు కమెంట్ రాస్తారు and that could land the celebrity into trouble. వీళ్ళ పేరుతో అది వచ్చినట్లు అనిపిస్తుంది, కానీ వాళ్ళు చెప్పుండరు అది. సో దీన్ని పర్సనాలిటీ రైట్స్ అని చెప్పి ఒక పెద్ద దీనికి ఒక లెట్స్ ఒక బాస్కెట్ ఆఫ్ రైట్స్ ఉంది.
okay
ఇది మీరు you can think of it as an extension of privacy and also intellectual property, బౌద్ధిక సంపద అలా పెట్టుకోండి ఇది.
okay okay
so ఇంతకుముందు నాగార్జున గారు వచ్చారు, లాస్ట్ వీక్ జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చారు, in in fact ఈ రోజే సునీల్ గవాస్కర్ గారు వచ్చారు, ఇంతకుముందు అమితాబ్ బచ్చన్ వాళ్ళందరూ వచ్చారు.
yeah
సో Delhi High Court ఏం చేస్తుందంటే it passes an order. Basically ఇలాంటి సోషల్ మీడియా వెబ్సైట్స్లో డెఫమేటరీ ట్రోల్స్ ఉంటారు చాలామంది, ఇష్టం వచ్చినట్లు వాళ్ళు దాంట్లో సోషల్ మీడియా పోస్ట్ రాస్తుంటారు. If it's a criticism based on something then that's not an issue at all. So it is not meant to stop political criticism.
okay
కానీ if it is either defamatory or if it results in sale of goods ఆయన పేరు యూస్ చేసుకుంటూ అలాంటి విషయాల్లో ఇది the court has the power to pass orders.
okay okay okay
So it's a plain and simple suit. Basically ఇది ఇలాంటి illegal transactions using his name in one way or another, ఆయన ఫోటోతో లేకపోతే ఆయన పేరుతో, అది ఫేస్బుక్లో ఉండొచ్చు, ట్విట్టర్లో ఉండొచ్చు, లేదా ఎక్స్లో ఉండొచ్చు, లేకపోతే అమెజాన్లో you'll find a lot of products, Flipkart ఇలాంటి వెబ్సైట్స్లో దాన్ని ఆపడానికి ఇది this was a suit that is filed.
okay okay okay
So ఆయన కోర్టుకు వచ్చే ముందు he had already sent a legal notice to at least four or five platforms, ఇది తీసేయమని చెప్పి.
Okay
And this is legally permissible, చాలామంది ఇది చేస్తారు. సో అది చేసిన తర్వాత కొన్ని ప్లాట్ఫామ్స్ తీసాయి, కొన్ని ప్లాట్ఫామ్స్ తీయలేదు.
okay
so that is why ఆయన కోర్టుకు వచ్చి కోర్ట్ డైరెక్షన్ ఇస్తే ఇది బెటర్ అని చెప్పి he has come to court.
okay yeah
So blanket order pass చేయలేదు court. Court has passed a very clear, nuanced order, and the matter is again listed on twenty second December.
okay yeah అంటే ఇంతకుముందు కోర్టు అంటే కోర్టుకు రాకన్నా ముందుగా ఇప్పుడు మీరు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఇంతకుముందే వాళ్ళకి నోటీసులు అంటే ఈ విధంగా వాటిని డిలీట్ చేయమని కూడా అడిగారు, కానీ ఎలాంటి ఇది కూడా డిలీట్ చేయలేదు ఇప్పటి వరకు.
Correct. అలా కాదు. సో ఇంటర్మీడియరీ రూల్స్ ఒక గైడ్ లైన్స్ అని చెప్పి ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్లో ఉందండి.
ఓకే
ఇప్పుడు సపోజ్ నా గురించి ఎవరైనా ఎక్కడైనా రాశారనుకోండి, if it is just plain and simple criticism నా పొజిషన్ పైన, then I can't do anything about it because that is free speech.
yeah okay okay
కానీ వాళ్ళు ఇది బేసిస్ లేకుండా ఏదైనా అలిగేషన్స్ చేశారనుకోండి, so you can write a complaint to the platform saying ఇది తీయండి అని చెప్పి.
okay
So that's what Mister Pawan Kalyan has done. ఆయన in fact కోర్టుకు వచ్చే ముందు వాళ్ళకి I think on the twenty ninth of November ఈ కంప్లైంట్ ఇచ్చేశారు.
okay okay
Some people responded to the complaint, they removed it, some people did not.
okay
So ఒక్కరొకరు వెనకాల మీరు వెళ్ళలేరు కదా. సో ఒక బ్లాంకెట్ ఆర్డర్ రావాలి, అట్లీస్ట్ ఒక క్లియర్ ఆర్డర్ వస్తే ఆ ఆర్డర్ బేసిస్లో మీరు వాళ్ళకి రాయొచ్చు ఇది తీసేయమని చెప్పి.
okay okay yeah అంటే మిమ్మల్ని ఎప్పుడు కన్సల్ట్ అయ్యారు అంటే ఈ టాపిక్ మీద?
సో అందుకే ఆయన కోర్టుకు వచ్చారు. అలా కాదండి. సో నాకు పవన్ కళ్యాణ్ గారికి దీంట్లో direct actually no communication, ఎందుకంటే I practice, I'm senior advocate.
Yeah sure yeah
So he is supposed to come through solicitors.
okay
So this suit, it this was filed through K S K, which is a law firm based out of both Delhi and Mumbai.
okay
Mm. So it's called King Stubb and Kasiva.
yeah
So they are the solicitors in this firm, uh, sorry, in this matter.
okay
I uh, the meaning is vakalatnama వీళ్ళకి ఇచ్చారు, నన్ను ఆర్గ్యూ చేయడానికి తీసుకెళ్లారు.
yeah okay yeah
So the interaction has been between his team and this law firm, and I have been engaged to argue.
yeah
I have not had a direct communication with Mister Pawan Kalyan this matter.
yeah sir, last మనకు చాలామంది నటీనటులు కూడా వచ్చారు ఢిల్లీ హైకోర్టుకి, వారి వ్యక్తిగత గోప్యత గోప్యతకు భంగం కలుగుతుందని.
Correct.
ఆ కేసులో ఎలాంటి రిజల్ట్ వచ్చింది? వాళ్ళకి ఏదైనా పాజిటివ్గా అంటే రెస్పాన్స్ రెస్పాన్సింగ్ ఏదైనా సోషల్ మీడియా నుంచి ఎలాంటిది ఉంది?
ఈ రోజు ఆర్డర్ ముందు already I think at least seven to eight orders ఇలాగే పాస్ చేశారు high court. So there is not too much of a difference.
Yes okay
So ఇది ఏదో ఒక సెపరేట్ ట్రీట్మెంట్ దీనికి ఇవ్వలేదు.
okay
మిగతా ఉన్న లిటిగెంట్స్కి ఏ ట్రీట్మెంట్ ఇచ్చారో, what kind of orders have been passed, that's the very same order that's been passed for him.
okay okay yeah
So it's not as if any special treatment has been extended because of his position.
okay
So Sunil Gavaskar గారికి, సల్మాన్ ఖాన్ గారికి, then Amitabh Bachchan, వీళ్ళందరికీ ఏం రైట్స్ ఇచ్చారో, ఏం ప్రొటెక్షన్ ఇచ్చారో అదే ఈయనకి కూడా ఇచ్చారు.
yeah Ajay Devgan issue కూడా వచ్చింది లాస్ట్ కొన్ని few days back.
వచ్చింది, కరెక్ట్ Correct.
But దానికి సంబంధించినటువంటిది కూడా ఏదైతే కోర్టు ఆదేశాలు జారీ చేసింది, బట్ దాంట్లో మాత్రం ఇంకా కొంత రిప్లై అక్కడ సోషల్ మీడియా నుంచి రాలేదు అన్నటువంటి వాదనలు కూడా వినపడుతుంది.
సో రీజన్ ఏంటంటే కోర్టు ఏం చెప్తుందంటే మీరు కోర్టుకు వచ్చే ముందు ఫస్ట్ మీరు మీ తరపున ఒక నోటీస్ పంపించండి.
దానికి రెస్పాన్స్ రాకపోతే మీరు కోర్టుకు రండి అని చెప్పి కోర్టు చెప్తుంది.
Okay.
So Ajay Devgan ఆర్డర్లో పారా ఫిఫ్టీ సిక్స్లో ఇలాంటి ఒక డైరెక్షన్ ఇచ్చారు కోర్టు. ఇంటర్మీడియట్ గైడ్ లైన్స్ కింద మీరు you can send these complaints first, వాళ్ళకి టైం ఇవ్వండి రెస్పాండ్ చేయడానికి, వాళ్ళు సపోజ్ రెస్పాండ్ అవ్వకపోతే మీరు ఇప్పుడు కోర్టుకు రండి అని చెప్పి.
Okay. Okay.
So the good part is Pawan Kalyan గారి టీం ఏం చేశారంటే వాళ్ళు నోటీస్ పంపించేశారు first before coming to court.
Okay. Okay.
కొంతమంది రెస్పాండ్ చేశారు, కొంతమంది చేయలేదు. సో let's assume మీరు ట్విట్టర్కి రాస్తున్నారు, లేకపోతే you're writing to Meta or anybody else, those companies will respond. But పేరు లేకుండా అనానిమస్ ట్రోల్స్ ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు? And some of these websites ఎలా ఉంటాయంటే దానికి కాంటాక్ట్ అడ్రస్ ఉండదు, ఈమెయిల్ అడ్రస్ ఉండదు, you don't know who are you supposed to reach out to for a complaint, they won't have a grievance redress portal, అలాంటివి ఉండవు. So for that it's important that the court directs, because if the platform owner ఆయన తీయకపోతే మీరు మినిస్ట్రీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి డైరెక్షన్ ఇచ్చి అది మొత్తం ఆ వెబ్సైట్ని టేక్ డౌన్ చేయొచ్చు.
Okay.
That is a specific procedure under the I T Act.
Okay.
In fact I think it's section sixty nine A. So what he has done is actually a very balanced approach. He didn't directly approach the court. First, uh, he sent a notice and then he has come to the court, because you need a an order which addresses all kinds of issues. లేకపోతే మీరు పది మందికి మీరు నోటీసెస్ పంపిస్తూనే ఉంటారు. When will that issue end?
Okay. Yes.
And you can't keep sending links after links after links.
Yeah.
So ఈ ఆర్డర్ ఉంటే ఏమవుతుందంటే ఈవెన్ ప్లాట్ఫామ్స్ ఫ్యూచర్లో కొంచెం ఆలోచిస్తాయి ఇలాంటి కంటెంట్ని అప్లోడ్ చేసే ముందు, and even people will realize okay దీనికి ఒక కాన్సిక్వెన్స్ ఉందని చెప్పి.
Yes. Controlling.
So only after a series of orders have been passed for other celebrities he's come to court.
Yeah.
So it's not as if it's he's been given an exceptional treatment, but he's taken a very balanced approach.
Okay.
He has not said there will be uh, removal of uh, criticism, political criticism, nothing.
Okay. Yeah.
Just plain and simple defamatory content or commercial content.
Yeah.
Ante.
ఎందుకు అంటే దాదాపు ఒక four five months first is Aishwarya Rai is first visit, అంటే తన high court Delhi high court visit చేసింది.
Right. Right.
ఇంతకుముందు ఇలాంటి అంటే జస్టిస్ గురించి ఎవరు కూడా ఇంతకుముందు రాలేదా? అంటే ఐశ్వర్య రాయ్ ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో అప్పటి నుంచి ఇదంతా కూడా టోటల్గా అందరూ కూడా రా దీని మీద.
అలా కాదు, ఇప్పుడు ఇది it's process of evolution అండి.
Yeah.
ఇలాంటి రైట్స్ని కూడా ప్రొటెక్ట్ చేయొచ్చు అని చెప్పి అందరికీ ఇప్పుడే అర్థమవుతుంది. ఓకే, అంతేకాకుండా ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్స్ప్లోజన్ ఉంది. ఇప్పుడు you'll have all sorts of fake websites. What is worse is వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, మార్ఫ్డ్ పిక్చర్స్ ఉంటాయి, ఏఐ వచ్చేసింది, సో ఫాల్స్ వీడియోస్ కూడా ఉంటాయి. సో ఇప్పుడు మీరు ఈ చర్యలు తీసుకోకపోతే అది మళ్ళీ ఎక్స్ప్లోడ్ అవుతాయి. And sometimes if the damage is too much, మీ పేరు పాడైపోయిందంటే then it's difficult to turn the clock back, because money is not a suitable compensation for loss of reputation. Simple logic అదే. So it's a good thing that people have realized this, and it's a great thing that the Delhi High Court is showing the way. ఇది చెయ్యొచ్చు, ఇలా ప్రొటెక్ట్ చేయొచ్చు అని చెప్పి. ఎందుకంటే ఇది చెయ్యకపోతే there is no responsibility of behaviour on social media platforms. People should know దీనికి ఒక కాన్సిక్వెన్స్ ఉంటుంది, దీనికి ఒక ఫలితం ఉంటుంది, అండ్ లీగల్ యాక్షన్ తీసుకోవచ్చు. అది కొంచెం అందరికి తెలియాలి, and that's what is happening.
Yeah, ఈరోజు ఏదైతే ఢిల్లీ హైకోర్టులో వాదనలు వినిపించాక అంటే నెక్స్ట్ మనకి ట్వంటీ సెకండ్ అనేసి ఇచ్చారు. బట్ ఎలాంటి అంటే ఈరోజు ఇచ్చినటువంటి కోర్టు తీర్పులు ఏ విధమైనటువంటిది జస్టిస్ ఇచ్చారు?
ఏం చేశారంటే, the plaint that has been filed, the suit, దాన్ని కంప్లైంట్గా ట్రీట్ చేయమని చెప్పి all the intermediaries have been directed.
Okay.
The petition will be kept pending before the court and twenty second డిసెంబర్లో ఏం చెక్ చేస్తారంటే, ఎంతమంది కాంటెంట్ తీశారు, తీయకపోవడానికి ఏదైనా రీజన్ ఉందా, can it be protected or not, ఆ క్వశ్చన్స్ అంతా అడ్రస్ చేసిన తర్వాత సో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్కి ఇదంతా కొంచెం ఆలోచించి ఒక చర్యలు తీసుకోవడానికి టైం ఇస్తున్నారు.
ఓకే.
That is, మీరు ఫస్ట్ మీ వివేకాన్ని అప్లై చేయండి under the law, but if you don't remove, we will then pass an order on twenty second of December. So junior N T R గారి పిటిషన్ అండ్ పవన్ కళ్యాణ్ గారి petition, both of them are on the same day, on the twenty second of December.
Same day. Yeah.
Yeah, so that's what has happened. So time has been given for them to respond to each of these links.
Okay.
So offending links ఏమేమి ఉన్నాయో దాని list we have given it to all the social media social media platforms. Now it's for them to take a decision.
Yeah okay. ఏదైతే ఈరోజు వాదనలు వినిపించాక దాదాపు మనకు డిసెంబర్ ట్వంటీ సెకండ్ అన్నది డేట్ పెట్టడం జరిగింది. ఏదైతే ప్లాట్ఫామ్స్లో ఉన్నటువంటి విజువలేషన్స్ అనుకోవచ్చు, ఏదైతే వ్యక్తిగత గోప్యతకు అక్కడ మనకి ఎక్స్ వేదికగా అనుకోవచ్చు, తర్వాత గూగుల్లో ఉన్నటువంటి వాటన్నిటిని కూడా డిలీట్ చేయడానికి కొంత సమయం ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి వాదనలు మరి ట్వంటీ సెకండ్న కోర్టు ముందుకు రాబోతుంది. This is కళా, కెమెరామెన్ ధర్మతో ఢిల్లీ.